ఫ్లవర్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడైతే మంచిగా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మంచిగా ఫ్లవర్స్ అనేటివి కట్టుకొని పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతారనమాట లేడీసు. ఎక్కువ ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో ఇలా మంచిగా ఫ్లవర్స్ని ఈ విధంగా కట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఫ్లవర్ షాప్లో డెకరేషన్స్ ఏ విధంగా చేస్తారంటే తోమా కుడతారు కదా, అలా అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక దారం తీసుకుని దానికి ఒక నాట్ పెట్టేసి ఫస్ట్ ఒక సైడు మనం పూలనైతే ఒక 2 సార్లు అయితే కట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా దారంతో చుట్టుకుంటూ వచ్చేస్తే చాలా బాగుంటుందన్నమాట. అందంగా ఉండే తోమా మాల అయితే రెడీ అయిపోతుంది. పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. తట్టు దీన్ని కట్టుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇలా నందివర్ధనం పూలతో మేమైతే ఈరోజు ఇలా అందంగా తోమ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చాలా బాగుంది కదా.